హాయ్ అండి, అందరికీ నమస్కారం. మనం ఈ వీడియోలో కర్నూలు మార్కెట్లో ఈరోజు శనగల ధరలు ఎలా పడ్డాయో తెలుసుకుందాము. ఈరోజు డేట్ వచ్చేసి పంతొమ్మిదవ తారీఖు మూడో నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం. ఇక్కడ కర్నూలు మార్కెట్లో వచ్చేసి శనగలు రెండు వందల డెబ్బై మూడు క్వింటాలు అయితే రావటం జరిగింది. Two hundred seventy three quintals అయితే రావటం జరిగింది కర్నూలు మార్కెట్కి. ఇక్కడ కర్నూలు జాతీయ వ్యవసాయ మార్కెట్లో ధరలు చూసుకుంటే కనిష్ట ధర వచ్చేసి నాలుగు వేల తొమ్మిది వందల పదకొండు రూపాయలుగా కొనుగోలు చేశారు. Four thousand nine hundred eleven రూపీస్కి అయితే కొనుగోలు చేశారు కనిష్ట ధర ఒక కింటా శనగలు. అలాగే మధ్యస్థ ధర వచ్చేసి ఒక కింటా శనగలు ఐదు వేల రెండు వందల ముప్పై రూపాయలు, five thousand two hundred thirty rupees. అలాగే గరిష్ట ధర వచ్చేసి టాప్ ధర ఐదు వేల ఐదు వందల ఎనభై తొమ్మిది రూపాయలు, five thousand five hundred eighty nine రూపీస్కి అయితే కొనుగోలు చేశారు కర్నూలులో శనగలు ఒక కింటా. ఒక కింటా అంటే వంద కేజీలు, వంద కేజీల శనగలు టాప్ ధర ఐదు వేల ఐదు వందల ఎనభై తొమ్మిది రూపాయలు. ఒక ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.